నమస్తే, నేను మీ సతీష్. రంగంలోకి legal team Jagan big sketch. మరి ఏ అంశం పైన జగన్మోహన్ రెడ్డి బిగ్ స్కెచ్ వేస్తా ఉన్నారు? మరి ఆ స్కెచ్ కోసం ఏ విధంగా ఈ లీగల్ టీంని రంగంలోకి దించారు, దించబోతా ఉన్నారు అనేటువంటిది చూస్తే, ఏదైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేయడమే కాకుండా భారతదేశంలో కూడా సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు ఉందో, మరి ఆ కేసు అనేటువంటిది రోజుకో కీలక మలుపు తీసుకుంటా ఉంది. రోజుకో సంచలనమైనటువంటి వ్యక్తి పేరు బయటకు రావడంతో పాటుగా ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు చూస్తే కొన్ని సంచలనమైనటువంటి ఆధారాలు కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఏదైతే ఈ సిట్ అనేటువంటిది ఈ కేసు పైన దర్యాప్తులో దూకుడు పెంచినటువంటి క్రమంలో గత కొద్ది రోజులుగా చూసుకున్నటువంటి పరిణామాలు మాత్రం అటు జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించని షాక్గానే పరిణమిస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపున మనం చూసాం, ఇటీవల ఏదైతే గనక హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి శంషాబాద్ దగ్గర కాచారంలోని ఒక గెస్ట్ హౌస్లో పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్ల రూపాయల నగదు, వీటిని కేసిరెడ్డి రాజ్కి చెందినటువంటి వ్యక్తే వరుణ్ పురుషోత్తం. మరి అతనే అక్కడ దాదాపు జూన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఏపీ నుంచి ఆ డబ్బులు తరలించి ఇక్కడ తీసుకువచ్చి ఇక్కడ దాచారు అని చెప్పి వరుణ్ పురుషోత్తం తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఇచ్చినట్లుగా కూడా సిట్ అధికారులు పేర్కొన్నటువంటి పరిస్థితి. మరి దాన్ని న్యాయస్థానంలో కూడా అక్కడ ఆ డబ్బుని చూపించడం, మరి న్యాయస్థానం కూడా ఏసీబీ కోర్టు వాటిని బ్యాంకులో జమ చేయాలి అనేటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే దానిపైన మల్లగుల్లాలు పడతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అలాగే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి మీడియా కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో వైపున చూస్తే ఆ డబ్బు బయటపడి నలభై ఎనిమిది గంటలు గడిచేలోపు మరొక సంచలనమైనటువంటి వీడియో కూడా ప్రస్తుతం ఈ మద్యం కుంభకోణం కేసులో అటు YCP వర్గాల్లోనే ప్రకంపనలు సృష్టించేలాగా పరిణమించినటువంటి పరిస్థితి. మరి ఆ వీడియోనే ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తిగా, కీలకమైనటువంటి నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొంటూ ఇప్పటికే రిమాండ్లో ఉన్నారు. బెయిల్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా న్యాయస్థానం ఆయనకి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించడంతో పాటు ఆయన రిమాండ్ని కూడా పొడి పొడిగించినటువంటి పరిస్థితులు మనం చూసాం. మరి ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు, ముఖ్య అనుచరుడు అయినటువంటి Venkatesh Naidu, మరి వీళ్ళిద్దరూ కలిసి గతంలో కూడా ఏదైతే ఓ రియల్ ఎస్టేట్ సంస్థలో పనిచేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిను Venkatesh Naidu. నిజానికి చెప్పుకోవాలంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకప్పుడు సాదాసీదా మనిషే, అంత పెద్ద ఆర్థికంగా ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కూడా కాదు. Venkatesh Naidu, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పనిచేసేవాళ్ళు. ఆ తర్వాతి కాలంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏదో కోళ్ల ఫారంలు పెట్టి ఆ కోళ్ల ఫారంలో కోళ్ళకి వేసేటువంటి దానాకు కూడా డబ్బులు లేకపోతే ఆ దా వాటి కోసం కూడా చాలా పౌల్ట్రీల దగ్గర వాటి దగ్గర ఆ దానా అమ్మేటువంటి కేంద్రాలు ఎక్కడైతే ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకునేవాడు. వాళ్ళ అప్పు ఇవ్వడానికి కూడా నిరాకరించిన క్రమంలో వాళ్ళ కాళ్ల వేళ్ల పడి కోడులు చచ్చిపోతున్నాయి, కోళ్ళు చచ్చిపోతున్నాయి కాబట్టి కొంచెం అప్పు ఇవ్వండి అని చెప్పి ఆ అప్పు తెచ్చుకుని ఆ రకంగా తన జీవనాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆ సమయంలో వీళ్ళిద్దరూ కూడా కలిసి ఆ రియల్ ఎస్టేట్ సంస్థలో కూడా పనిచేశారు అనేటువంటి తెలుస్తోంది. మరి అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరికీ సాన్నిహిత్యం ఉంది. మరి ఈ క్రమంలోనే గడిచిన ఐదేళ్లు మరి జరిగినటువంటి మద్యం కుంభకోణం ఏదైతే ఉందో ఆ మద్యం కుంభకోణంలో కూడా ఈ Venkatesh Naidu చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భాగస్వామ్యం చేసినటువంటి పరిస్థితి. మరి ఆ ఐదేళ్ల కాలంలోనే మనం చూస్తే Venkatesh Naidu ఆయనకున్నటువంటి లావాదేవీల బ్యాంక్ ఖాతాలు అవి చూస్తే మాత్రం కనీసం ఏడాదికి ఐదు లక్షల రూపాయలు కూడా సంపాదన లేదు. కానీ ఈ వ్యక్తి బడా బడా నాయకులతోటి ఈయనకు పరిచయాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నేరుగా వెళ్ళగలిగేటువంటి యాక్సెస్ ఈయనకుంది. అలాగే కేటీఆర్ గారితోటి, కేసీఆర్ గారితోటి, అలాగే కవిత గారితోటి, ఇలాంటి వ్యక్తులందరితోటి కూడా ఈయన అనేక సందర్భాల్లో కలిశాడు అనేటువంటిది కూడా ఏవైతే బయటకు వస్తున్నటువంటి ఫోటోలు, ఆ వీడియోలు మనం చూసాం. ముఖ్యంగా ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు, ఆయన స్నేహితుడు అయినటువంటి Venkatesh Naidu, వీళ్ళిద్దరూ కలిపే అప్పుడు కొలంబోకి పారిపోదామంటే సిట్ అధికారులు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు Venkatesh నాయుడిని, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని. ఇదే Venkatesh Naidu గడిచిన ఐదేళ్లలో ఏవైతే డెన్లలో డబ్బులు పెట్టారో, ఆ ఏ రకంగా అయితే డబ్బులన్నింటినీ కూడా మద్యం కుంభకోణం కేసుకు సంబంధించినటువంటి డబ్బులన్నింటినీ కూడా డెన్లలో డంప్ చేశారో ఆ డబ్బులన్నింటినీ కూడా లెక్కిస్తూ దాన్ని ఈయన సెల్ ఫోన్లోనే చిత్రీకరించుకున్నారు. అయితే అధికారం కోల్పోయిన తర్వాత కేసిరెడ్డి రాజ్ ఆ ఫోన్లన్నీ కూడా తన దగ్గరికి తెప్పించుకుని వాటన్నిటిలో ఉన్నటువంటి వీడియోలు కూడా అన్ని డిలీట్ చేశారు అని తెలిసినప్పటికీ సిట్ అధికారులు ఇప్పుడు వచ్చినటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఆ ఎన్క్రిప్టెడ్ వీడియోస్ అన్నీ కూడా బయటకు తీస్తూ ఉంటే Venkatesh Naidu మరి ఆయన ఒక డెన్లో దాచినటువంటి సొమ్ముని ఒక రోజు లెక్కిస్తూ వాటన్నిటినీ కూడా ఆయన సెల్ ఫోన్లో చిత్రీకరించినటువంటి వీడియోలు ఇప్పుడు సిట్ అధికారుల దర్యాప్తులో బయటకు వచ్చినటువంటి పరిస్థితులు. అదే సమయంలో మరి Venkatesh నాయుడుకు ఉన్నటువంటి అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి అని తీస్తూ ఉంటే పూర్తిగా అటు కవిత గారితోటి, ఇటు జగన్మోహన్ రెడ్డితోటి, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బడా బడా నాయకులతోటి ఈయనకి సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇందాక చెప్పినట్లుగానే సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల సంపాదన కూడా లేనటువంటి వ్యక్తి ప్రత్యేక విమానాల్లో తిరిగాడు. హీరోయిన్లతోటి ఆ విమానంలో కూర్చుని ఈయన ప్రయాణం చేశాడు. అలాగే ఏదైతే హీరోయిన్లతోటి ఫోటోలు దిగటం, అంతేకాకుండా ఏదైతే సీఎంఓలో ఉండేటువంటి ప్రోటోకాల్ వాహనాలు ఉంటాయో, అంటే మామూలుగా వెహికల్స్కి పైన మనం చూస్తూ ఉంటాం సైరన్ మోగేటువంటి బుగ్గలు ఉంటాయి. ఆ బుగ్గ కార్లు అనేటువంటిది అయితే సీఎంఓలో ఉండేటువంటి ప్రోటోకాల్ అధికారులకి, ముఖ్యమంత్రికి, అలాగే కొంతమంది మంత్రులకి లేదా పోలీస్ వాహనాలకి మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ Venkatesh Naidu మరి ఆయనకి ఆ రకమైనటువంటి వాహనాల్లో తిరిగేటువంటి వెసులుబాటు కల్పించారు అని అంటే మరి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ మరి ఈయన కల్పించారు అనేటువంటిది కూడా కొంత అనుమానాలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఆ ప్రాధాన్యత ఏ స్థాయిలో ఉందో అనేటువంటిది కూడా నిర్ధారణ చేస్తున్నటువంటి అంశంగా ఆయన మరి ఆ కార్లలో ప్రయాణించడం, ప్రత్యేక విమానాల్లో హీరోయిన్లతోటి కూడా కలిసి ఆయన తిరగటం, ఆ వీడియోలు ఫోటోలు ఒక్కసారి చూద్దాం.
Seventy five seventy five twenty five twenty five twenty five. ఇది ఇప్పుడు ఇది ట్వంటీ ఫైవ్ ఉంది కదా, ట్వంటీ ఫైవ్ వీడికి ఫోర్ ఉంటుంది. ఫోర్ ఇది ఒక సరిపోతుంది, సరిపోతుంది. ఫైవ్ ఉంది మొత్తం టోటల్. ఏ బాబు.
ఇది చూసాం కదా. అయితే ఈ కేసులో మరి సిట్ ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు కావచ్చు, రోజు రోజుకి బయటపడుతున్నటువంటి అంశాలు మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చుగా బిగేబోతా ఉంది. మరి ఈ కేసులో సిట్ అడుగులన్నీ కూడా అత్యంత వేగంగా బిగ్ బాస్ దగ్గరికి, అంటే అంతిమ లబ్ధిదారు వైపు పడుతున్నాయి అనేటువంటి నేపథ్యంలో తన అరెస్టు కూడా అతి దగ్గరలోనే జరగబోతా ఉంది అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి తన కేసులు వాదించేటువంటి ప్రముఖమైనటువంటి న్యాయ న్యాయవాది, అందులోనూ సీనియర్ లాయర్ అయినటువంటి నిరంజన్ రెడ్డి, ఆయనతో పాటుగా కొంతమంది సుప్రీంకోర్టు సీనియర్ లాయర్లతో కూడా ఇటీవల ఏదైతే బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో ఒక సమావేశం నిర్వహించారు. అసలు ఈ కేసు నుంచి, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో తాను అరెస్టు నుంచి తప్పించుకునే విధంగా ఏమేమి అవకాశాలు ఉన్నాయి అనే దానిపైన ఎక్సర్సైజ్ చేయడంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఒక లీగల్ టీంని ఏర్పాటు చేసుకోవాలని ముందే భావించి దానికోసం ఫస్ట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనుకున్నప్పటికీ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి తోటి ఏమీ జరగట్లేదు. ఇటీవల కాలంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరి కూటమి ప్రభుత్వంలో YCP తరఫున ఎవరు అరెస్ట్ అయినా కూడా వాళ్ళ బెయిల్ కోసం అని చెప్పేసి అని ఆయన కోర్టుకి వెళ్తే వాళ్లకు రావాల్సిన బెయిల్ కూడా పోయి వాళ్ళకి రిమాండ్లు ఇంకా పెరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఉదాహరణకి వల్లభనేని వంశీ, ఆయన అంతే, ఆయన కేసులోనూ ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చి వాదనలు వినిపిస్తే ఆయన దాదాపు నూట నలభై రోజుల పాటు రిమాండ్లో జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇకపోతే పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇంకా ఇంకా మిగతా వాళ్ళంతా కూడా ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వెళ్ళి వాళ్ళ తరఫున వాదనలు వినిపించటం, న్యాయస్థానాలు కూడా ఈయన వాదనలు ఏంటి ఇంత పేలవంగా ఉన్నాయి, అసలు ఇందులో ఎక్కడా కూడా కనీసం ఒక ఏదైతే లాజిక్ లేదు అని చెప్పేసి అని ఆయన ఆ బెయిల్ పిటిషన్లు కూడా రద్దు చేసి వాళ్ళందరికీ రిమాండ్ పొడిగించినటువంటి పరిస్థితులు మనం చూసాం. మరి ఈ క్రమంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డిని నమ్ముకుంటే ఎక్కడా కూడా మనకి బట్టగట్టేటువంటి అవకాశాలు ఉండవు అనేటువంటి నిర్ణయానికి వచ్చారో ఏమో జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు నుంచి సీనియర్ లాయర్లను పిలిపించుకున్నారు. నిరంజన్ రెడ్డితో పాటు ఆ సీనియర్ లాయర్లందరినీ కూడా పెట్టుకుని యలహంక ప్యాలెస్లో ఒక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోనే అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు మరి జగన్మోహన్ రెడ్డికి కూడా కొన్ని ఐడియాలు ఇచ్చారట. ఆ ఐడియాలు ఏమిటి అంటే, అరెస్టు నుంచి తప్పించుకోవటం సాధ్యం కాకపోవచ్చేమో, కానీ ప్రస్తుతం అయితే గనక అరెస్టు లేకుండా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి ఏవైతే గనక చట్టంలో ఉండేటువంటి లూపోల్స్ ఉంటాయో, ఆ లొసుగులు ఉంటాయో వాటన్నిటిని మనం వాడుకుంటే ఖచ్చితంగా ఇప్పట్లో అరెస్టుకు అయితే గనక జరిగేటువంటి అవకాశం ఉండదు. దానికి ఏ రకంగా వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు అంటే, ఈ కేసులో ఏదో రకంగా దర్యాప్తు అనేటువంటిది సాగతీత ధోరణిలో ముందరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా అదే విధంగా వాయిదా పడుతూ వస్తుంది అని చెప్పి ఆ న్యాయవాదుల టీం కూడా జగన్మోహన్ రెడ్డికి ఆలోచన ఇచ్చారట, ఆయనకు ఒక ఐడియాని ఇచ్చారట. మరి దీంతో జగన్మోహన్ రెడ్డి కూడా తన మనుషులతోటి, లేదంటే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళ వ్యక్తులతోటి ఈ రోజున ఏసీబీ కోర్టులో కొన్ని పిటిషన్లు కూడా దాఖలు చేయిస్తూ ఉన్నారు. మరి ఏమిటయ్యా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఐడియా, ఆ ఆలోచన ఏమిటా అని చెప్పి చూస్తే, ఇటీవల మనం చూసాం, ఏదైతే గనక పదకొండు కోట్ల రూపాయలు కాచారంలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో ఏదైతే సులోచన ఫార్మ్స్ అని చెప్పేసి ఆ గెస్ట్ హౌస్లో దొరికినటువంటి పదకొండు కోట్ల డబ్బులు ఉన్నాయో ఆ పదకొండు కోట్ల రూపాయల నగదు కూడా నాకు సంబంధించింది కాదు, నాది అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఆ నోట్ల మీద ఉన్నటువంటి నెంబర్లు తీయండి, అవి ఎప్పుడు అచ్చయినాయి అంటే ఎప్పుడు ముద్రణ అయినాయి, అవన్నీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అయిన నోటు ఒక్కటి దొరికినా కూడా ఆ డబ్బులు నావి కాదు అంటూ ఈ రోజున కేసిరెడ్డి రాజు ఒక పిటిషన్ దాఖలు చేశాడు ఏసీబీ కోర్టులో. ఇక న్యాయస్థానం కూడా ఆ డబ్బుల పైన ఉన్నటువంటి నెంబర్లు ఏవైతే ఉంటాయో ఆ ముద్రణ జరిగినటువంటి నెంబర్లు వాటన్నిటినీ కూడా తీసి అంటే ఫోటోగ్రాఫ్స్ వీడియోగ్రాఫ్స్ తీసి పెట్టండి అని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాతే వాటిని కోర్టులో డిపాజిట్ కూడా చేయాలి, ఫిక్స్డ్ డిపాజిట్ అనేటువంటి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇప్పుడు ఇదే అంశాన్ని పట్టుకుని ఏదైతే గనక ఇంకా దీనిపైన ఆధారాలు దొరికినా దీనికి సంబంధించి నగదు ఏం దొరికినా కూడా ఇదే రకమైనటువంటి పిటిషన్లు వేస్తూ వెళ్లడం ద్వారా ఈ కేసు విచారణని వాయిదాలు అంటే సాగదీత ధోరణిలో ముందుకు తీసుకెళ్లొచ్చు. అలా జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా వాయిదాలు పడుతూ వెళ్తుంది. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు మనం చూసాం. ఆ కేసు ఇప్పటికి పద్నాలుగేళ్ళు అవుతోంది ఆ కేసు అనేటువంటిది నమోదై, అందులో జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించి బెయిల్ పైన బయటకు వచ్చి కూడా పన్నెండు పదమూడేళ్ళు అవుతోంది. కానీ ఇప్పటి వరకు కూడా పద్నాలుగేళ్ళు అయినా కూడా ఆ కేసు పైన ఇప్పటి వరకు విచారణ ప్రారంభం కాలేదు. విచారణ ప్రారంభం కాలేదు అంటే మెయిన్ ట్రయల్ ఏదైతే ఉంటుందో ఆ ట్రయల్ ప్రారంభం కాలేదు. మరి పద్నాలుగేళ్ల నుంచి ఏం జరుగుతూ ఉంది అంటే ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటా వెళ్తా ఉన్నారు. ఈ కేసులో ఎవరెవరైతే గనక ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, ఎవరెవరిపైన అయితే అభియోగాలు ఉన్నాయో వాళ్ళంతా కూడా ఈ కేసులో వీళ్ళందరి పాత్ర ఉంది, వీళ్ళందరూ భాగస్వాములు అయ్యారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఎవరెవరిపైన అయితే గనక ఆరోపణలు ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు ఈ కేసుతో మాకు సంబంధం లేదు, ఈ కేసుతో మాకు సంబంధం లేదని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు. ఒక డిశ్చార్జ్ పిటిషన్ పైన విచారణ పూర్తయ్యేలోపు ఇంకో మూడు నాలుగు డిశ్చార్జ్ పిటిషన్లు పడతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పన్నెండేళ్లుగా కూడా బెయిల్ పైన ఉంటూ వస్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఆ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ కూడా విచారణ జరగాలి అని అంటే వాటికే దాదాపు మూడు నాలుగేళ్ల సమయం పడుతుంది. ఈలోపు ఇక్కడ నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో చూస్తే రెండేళ్ల విచారణ పూర్తయ్యే లోపు అంటే డిశ్చార్జ్ పిటిషన్ల పైన విచారణ ఒక కొలిక్కి వస్తోంది అన్న క్రమంలోనే న్యాయమూర్తులు రిటైర్ అయిపోవడమో లేదు సహజంగా జరిగేటువంటి ట్రాన్స్ఫర్లో భాగంగా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి ఇంకో చోటకి వెళ్ళిపోవడమో, మళ్ళీ కొత్త జడ్జి రావడం, మళ్ళీ ఏదైతే గనక రెడ్ వచ్చి మురిగే అన్నట్లుగా కేసు మళ్ళీ మొదటి నుంచి కూడా అదే తీరులో విచారణ ప్రారంభం వెళ్తున్నటువంటి క్రమం. ఈ లోపల డిశ్చార్జ్ పిటిషన్లు పెరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు నూట యాభై ఎనిమిదో నూట యాభై తొమ్మిది డిశ్చార్జ్ పిటిషన్లు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో పడున్నాయి. ఇప్పుడు అదే పాలసీని తీసుకొచ్చి ఇక్కడ కూడా అవలంబించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి మరి ఆ సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులు, ఆయన గతంలో కూడా తన అక్రమాస్తుల కేసుల్లో వాదనలు వినిపించినటువంటి వాళ్ళు, అలాగే నిరంజన్ రెడ్డి, వీళ్ళంతా కూడా ఇదే ఫార్ములాని ఇక్కడ కూడా అప్లై చేయాలి. ఇప్పుడు ఆ నోట్ల మీద ఉన్నటువంటి సీరియల్ నంబర్స్ తీసుకుని ఆర్బీఐకి వెళ్ళి మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయి ఇప్పటికైతే. ఆ పదకొండు కోట్లు అంటే ఎన్ని నోట్లు ఉంటాయి? ఆ నోట్లు అన్నిటి సీరియల్ నంబర్స్ తీసుకుని వాటి డేటా రికార్డు మొత్తం అంతా కూడా వెరిఫై చేయాలంటే ఖచ్చితంగా ఒక నెల నుంచి రెండు నెలలు టైం పట్టినా కూడా పట్టదు. అంటే ఇంకా వేగవంతంగా చేస్తే ఒక పది రోజుల్లోనో వారం రోజుల్లోనో అవన్నీ నిర్ధారణ కావచ్చు. కానీ అక్కడ మరి ఆపరేషన్స్ టీం కానీ లేదంటే అక్కడ ఉండేటువంటి ఆ స్టాఫ్ లేదంటే అక్కడి నుంచి అనుమతులు తీసుకోవాలి. ముందుగా అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్బీఐకి ఒక లేఖ రాయాలి, ఆ తర్వాత ఆర్బీఐ కూడా పరిశీలన చేయాలి, ఆ పరిశీలించిన తర్వాత వాళ్ళు ఆ రికార్డ్స్ని ఇచ్చేందుకు అంగీకరించాలి. మరి ఇవన్నీ జరిగి కూడా మొత్తం ఈ రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకుని ఈ నోట్లన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందే ముద్రణ జరిగినాయి అనేటువంటిది ఒక నిర్ధారణకు రావాలంటే ఖచ్చితంగా నెల రోజుల నుంచి రెండు నెలల వరకు సమయం పట్టేస్తుంది. అంటే ఈ రెండు నెలలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేందుకు అవకాశం అయితే ఉండకపోవచ్చు. దానికి దాదాపుగా కూడా మనం చట్టంలో ఉన్నటువంటి వెసులుబాట్లని ఈ రకంగా ఉపయోగించుకోవచ్చు, లూప్ హోల్స్ని వాడుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అరెస్టు నుంచి తప్పించుకోవచ్చు అంటూ కూడా ఈ రోజున ఆ లీగల్ టీం ఒక అడ్వైస్ ఇచ్చారంట. అందుకే వెంట వెంటనే కేసిరెడ్డి రాజ్ ఆయన రిమాండ్ పొడిగింపు అవ్వంగానే రెండు రోజుల్లో ఇరవై నాలుగు గంటలు గడిచేలోపు రెండు పిటిషన్లు వేశారు కేసిరెడ్డి రాజ్ తరఫున న్యాయవాదులు. మొదటి రోజేమో ఆ డబ్బులు తనవి కాదు, వాటిపైన ఉన్నటువంటి ఆ నెంబర్లన్నీ కూడా వెరిఫై చేయించండి, అవన్నీ రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ముద్రణైనట్టుగా నిర్ధారణ చేయించండి అని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత ఆ డబ్బుల్ని ఇంకా సిట్ అధికారులు కోర్టులో డిపాజిట్ చేయడానికి కూడా ఏం లేదు, అంటే ఆలోచన చేస్తా ఉన్నారు. హైకోర్టు ఏదైతే ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది కాబట్టి అవి డిపాజిట్ చేసేందుకు వాళ్ళు సిద్ధమవుతున్న క్రమంలో ఇదిగో చూసారా అని చెప్పి ఇంకొక పిటిషన్ వేశారు. ఏంటి అంటే ఇవన్నీ కూడా ఎక్కడ వీడియో ఫోటోలు ఏమీ తీయకుండా మీరు చెప్పినట్లుగా ఆ రికార్డ్స్ అన్నీ కూడా వాళ్ళు ఏమీ తీసుకోకుండానే వీటిని డిపాజిట్ చేసేస్తా ఉన్నారు, అంటే పూర్తిగా నోట్లన్నీ కూడా మార్చేసేస్తారేమో అన్నటువంటి అనుమానాలు మాకున్నాయి. కాబట్టి వీళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా కూడా మిగతా డబ్బుతోటి ఈ డబ్బు కలప కదపకుండా బ్యాంక్ వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేయండి, ఈ డబ్బు అనేటువంటి సపరేట్గా పక్కకే ఉంచాలి అని చెప్పి ఇంకో పిటిషన్. మరి అంత ఆదరాబాదరగా ఇంత హడావిడిగా పిటిషన్లు వేయాల్సిన అవసరం ఏమిటి అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి ఏదైతే రంగంలోకి ఒక లీగల్ టీమును దింపాడో ఆ లీగల్ టీం ఇస్తున్నటువంటి ఐడియాలు అవి పట్టుకుని ఈ రోజున ఈ కేసును సాగతీత ధోరణిలో ముందుకు తీసుకెళ్లేందుకు ఈ రకమైనటువంటి కుట్రలకైతే తెరదీస్తా ఉన్నారు అనేటువంటిది కూడా కొంత బహిర్గతమవుతున్నటువంటి పరిస్థితులు. అయితే ముఖ్యంగా లిక్కర్ కుంభకోణం కేసులో సిట్ అధికారులు సేకరిస్తున్నటువంటి ఆధారాలు కావచ్చు, లేదంటే జరుగుతున్నటువంటి దర్యాప్తులో మాత్రం ఖచ్చితంగా అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో ఆ బిగ్ బాస్ అతి త్వరలోనే అరెస్ట్ కావడం ఖాయం. ఆయన ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకునేటువంటి పరిస్థితులు అయితే ఉండవు అని చెప్పి న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.